సమ్మర్లో pregnant పేషెంట్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? I'm Doctor Shilpa, Gift Fertility Hospital, Bhimavaram. So సమ్మర్లో పేషెంట్స్ చాలా వరకు వాటర్ బాగా మంచిగా ఇంటేక్ తీసుకోమంటాం. దానివల్ల ఉమ్ము నీరు పడిపోవటం కానీ, లేదంటే ప్రెగ్నెన్సీలో నీరసం రాకుండా ఉండటం కానీ ఉంటుంది. అలానే జ్యూసులు అతిగా తీసుకోవద్దండి. సో షుగర్లెస్ జ్యూసెస్ తీసుకోవచ్చు. సాలిడ్ డైట్ కంటే లిక్విడ్ డైట్ ప్రిఫర్ చేయండి అంటే coconut water, juices but without sugar, herbal teas ఇట్లాంటివి ప్రిఫర్ చేయమని చెప్తాం. నెక్స్ట్ డైట్. డైట్కి వచ్చేసరికి బ్యాలెన్స్డ్ డైట్ ఉండాలా. డైట్లో అన్ని విధాల పోషకాలు ఉండేలాగా చూసుకోవాలా. ఈజీగా డైజెస్ట్ అయ్యే డైట్, ఫ్రూట్స్, సలాడ్స్ ఇవి ఇంటేక్ పెంచుకోమని చెప్తాం. Third thing rest. Rest అనేది అడిక్వేట్ రెస్ట్ ఉండేలాగా చూసుకోండి. అండ్ ఎక్సర్సైజెస్ ఏవైతే చేస్తారో వర్కౌట్స్ అర్లీ మార్నింగ్స్ కానీ ఈవినింగ్ అవర్స్ ఎక్సర్సైజెస్ ఉండేలాగా. సో వేడి ఎండ ఎక్కువ ఉన్నప్పుడు అటువంటి వర్కౌట్స్ తగ్గించమని చెప్తాం. రెస్ట్ కంపల్సరీ, ఎండాకాలం ఆఫ్టర్నూన్ కూడా రెస్ట్ తీసుకోమని చెప్తాం ప్రెగ్నెన్సీ. సో ఈ జాగ్రత్తలు మీరు పాటించడం వల్ల సమ్మర్లో ప్రెగ్నెన్సీని సేఫ్గా కూడా ఉండొచ్చు. Thank you.